చూపించడం కోసం ఈ మాట చూపిస్తున్నాను. మత్తయి సువార్త పదో అధ్యాయము ఇరవై వచనం ఒకసారి చదవండి.
మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాటలాడుచున్నాడే గాని మాటలాడువారు మీరు కారు.
మీ తండ్రి ఆత్మ మీలో ఆ, ఆ, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అంటే దేవుని ఆత్మ సేవకుల్లో ఉండి మాట్లాడతాడు. మనము దేవుని ఆత్మ సేవకుల్లో ఉండి మాట్లాడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని గమనించాలి. రెండు నేర్చుకోవాలి. మూడు అందులో ఉన్న సారాంశం అంతటిని కూడా మనం తీసుకోవాలి. ఎప్పుడైతే దాని సారాంశాన్ని, దాని యొక్క పట్టుని ఎప్పుడైతే మనం తీసుకుంటామో మనం ఇతరులకు బోధించే అవకాశము ఉంటుంది. మనం అలా నేర్చుకోకుండా ఏదో వచ్చాము పోయాము అన్నట్టు ఉంటే మాత్రం ఎటువంటి ప్రయోజనము ఉండదు. దేవుని స్తోత్రం. ఇప్పుడు అంశంలోకి వెళ్దాం. ఈరోజు మన ముందు ఉంచబడిన అంశం యొక్క పేరు యెహోవా ఈరే. చెప్పాలి, యెహోవా ఈరే అంటే ఏంటి? యెహోవా యెహోవా ఈరే అంటే ఏమిటి? ఆ మాటకు అర్థం ఏంటి? ఆ మాటకు ఉన్న సూచన ఏంటి? అసలు ఆ పేరు దేవుడికి పెట్టింది ఎవరు? ఆ పేరు పెట్టిన వ్యక్తి ఎవరో? ఎందుకు పెట్టాడు? దేనికి పెట్టాడు? పెట్టాల్సినంత కారణం ఏంటి అని మనం ఒకసారి చూస్తే ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము, ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము పదమూడు నుంచి పదిహేడు దాకా కొన్ని మాటలు అక్కడ ఉన్నాయి, మనం చదువుదాం.
ఇరవై రెండు.
ఇరవై రెండు పదమూడు నుంచి.
అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదల కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనుక తట్టున కనబడెను.
అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా ఆ ఆ ఆ ఆ అబ్రహాము వెళ్ళి ఆ పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను.
అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అను పేరు పెట్టెను.
అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అని పేరు పెట్టెను.
పేరు పెట్టెను.
యెహోవా ఈరే అని పేరు పెట్టింది ఎవరో దేవుడికి? యెహోవా ఈరే అని పేరు పెట్టింది ఎవరో? అబ్రహాము. చెప్పాలి ఎవరు?
అబ్రహాము.
అబ్రహాము. అయితే యెహోవా ఈరే అన్న మాటకి ఏంటి అర్థం అంటే, యెహోవా పర్వతం మీద, చెప్పాలి దేని దేని మీద అంట? పర్వతం మీద యెహోవాయే చూచుకొనును. చెప్పాలి, పర్వతము మీద యెహోవాయే చూచుకొనును. ఎప్పుడు ఈ మాట చెప్పారు? ఎప్పుడు ఈ మాట అన్నారు? ఎందుకు ఈ మాట అనాల్సి వచ్చింది అంటే, వాళ్ళు దహన బలికి దేవుడు ఒకగాని ఒకడైన ఇస్సాకుని దేవుడు బలిగా అర్పించమన్నప్పుడు అబ్రహాము వెనుతట్టు తీయక గాడిదలను తీసుకుని పనివారు తీసుకున్నాడు, కట్టెలు తీసుకున్నాడు, నిప్పు తీసుకున్నాడు, కత్తి తీసుకున్నాడు. కట్టెల మోపు ఇస్సాకు నెత్తిన ఎత్తి అతన్ని తీసుకుని వచ్చి మోరియా, చెప్పాలి ఏంటిదంట, మోరియా ప్రాంతానికి వచ్చాడు. మోరియా ప్రాంతానికి వచ్చి దేవుడు చూపించిన పర్వతం ఎక్కుతున్నప్పుడు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. చెప్పాలి ఎవరంట? ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఏమని మాట్లాడుకుంటున్నారు చెప్పాలి? ఎవరు ఆ ఇద్దరు? అబ్రహాము, రెండు ఇస్సాకు. ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. తండ్రి కట్టెలు ఉన్నాయి, కత్తి ఉంది, నిప్పు ఉంది, బలించడానికి గొర్రె పిల్ల ఎక్కడా అని అడిగాడు. అడిగితే చెప్పాడు దేవుడు, పర్వతం మీద యెహోవాయే చూచుకొనెను. అంటే ఈరోజు మనం కూడా ఈ మాటని ఎందుకు మనం ఈ మాటను తీసుకోవాలి, ఈ మాటను ఎందుకు మన పరిధిలోకి మనం తీసుకోవాలంటే, ఈరోజు మనల్ని దూషించే వాళ్ళు కావచ్చు, అబద్ధ సాక్ష్యాలు చెప్పేవాళ్ళు కావచ్చు, లేని వాటిని కల్పించే వాళ్ళు కావచ్చు, మన మధ్య ఏమి లేకపోయినా ఉంది అని కల్పించి మాట్లాడేవాళ్ళు కావచ్చు, లేదంటే ఈరోజు నువ్వు దొంగ, లేదంటే నువ్వు వ్యభిచారి, లేదా నువ్వు అబద్ధికుడు, లేదా నువ్వు పలానా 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 అని తీర్పు తీర్చే వాళ్ళు చాలా మంది, చెప్పాలి, చాలా మంది ఉన్నారా లేరా? తీర్పు మనం తీర్చవచ్చా, తీర్చకూడదా? చెప్పాలి. తీర్పు తీర్చవచ్చా, తీర్చకూడదా? తీర్పు తీర్చే వచనాలేంటి, తీర్పు తీర్చని వచనాలేంటి? అసలు మనిషి విషయంలో మనం తీర్పు తీర్చవచ్చా, తీర్చకూడదా? ఏంటి పరిస్థితి అని మనం చూస్తే, అబ్రహాము పెట్టాడు దేవుడికి యెహోవా ఈరే. దాని అర్థం ఏంటంటే యెహోవాయే చూచుకొనెను, అంటే దేవుడే చూచుకొనెను, దేవుడే చూసుకుంటాడు. చెప్పాలి, ఏం చూసుకుంటాడు? దేవుడే చూసుకుంటాడు. మనము ఆ, సహజంగా మీరు ఆ, కాలేజీకి వెళ్ళినప్పుడు కానీ, స్కూల్కి వెళ్ళినప్పుడు కానీ, పనికి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే మనం ఇంటికాడ ఉన్నప్పుడు కానీ, సమాజంలో ఉన్నప్పుడు కానీ, ఇగో పలానా ఇట్ట అంటే కదా, పలానా ఆయన ఇట్ట అంటే కదా, ఆయన ఆ పాపం చేశాడంట, ఆ పాపం చేసిందంట, వాడు మంచోడు కాదు, వాడు దొంగోడు, వాడు అబద్ధికుడు, వాడు లేని వాటిని చెప్తాడు, లేదంటే ఇంకోటి ఇంకోటి చెప్తాడు అని మనం అనొచ్చా, అనకూడదా? చెప్పాలి, అనొచ్చా, అనకూడదా? అనొచ్చా, అనకూడదు. తిట్టొచ్చా, తిట్టకూడదు. లేని వాటిని కల్పించవచ్చా, కల్పించకూడదు. మరి ఇవన్నీ జరుగుతున్నాయి కదా, ఇవన్నీ జరుగుతున్నాయా లేవా? ఇవన్నీ జరుగుతున్నాయి, అవునా? ఇవన్నీ చూసుకోవాల్సింది ఎవరు చెప్పాలి? వీటన్నిటి మీద తీర్పు తీర్చాల్సింది ఎవరు? వీటన్నిటిని చర్య తీసుకోవాల్సింది ఎవరు? దేవుడు. మరి మీరెందుకు చర్య తీసుకుంటున్నారు? మీరెందుకు మాట్లాడుతున్నారు? మీరెందుకు తిడుతున్నారు? మీరెందుకు తీర్పు తీరుస్తున్నారు? ఏ నువ్వు అబద్ధాలు చెబుతా ఉన్నావు, నువ్వు అబద్ధం చెబుతున్నావు, నువ్వు ఎప్పుడు కూడా అబద్ధాలు ఆడుతూ ఉంటావు అని అన్నారా మీ ఫ్రెండ్స్ని ఎవరన్నా? మీరు అన్నారా?
చెప్పాలి అన్నారా? అంటే నువ్వు తీర్పు తీర్చినట్టే. నువ్వు ఎప్పుడు సాడీలు చెబుతా ఉన్నావు, లేనిపోయిన వాటన్నిటి చెబుతా ఉన్నావు అని ఎప్పుడన్నా మీరు తిరిగి తన మీ ఫ్రెండ్స్ని ఎప్పుడన్నా మాట్లాడారా? మాట్లాడితే నువ్వు తీర్పు తీర్చినట్టే. వాళ్ళతో ఏమన్నా తెలుసా? లేని వాటిని నువ్వు కల్పిస్తున్నావు కాబట్టి, లేని వాటిని నువ్వు అబద్ధాలుగా చెబుతున్నావు కాబట్టి యెహోవా ఈరే, దేవుడే నిన్ను చూసుకున్నగాక. దేవుడికే అప్పగించాలి. తీర్పు మన చేతిలోకి తీసుకోకూడదు. తీసుకోవచ్చా? తీర్పు మన చేతిలో తీసుకున్నాం అనుకో, మనకు తీర్పు లేకుండా పోద్ది. అర్థమైందా? మనం తీర్పు తీర్చామనుకో, ఇంతకు ముందే మీకు తీర్పు తీర్చబడిందని వాక్యంలో రాయబడి ఉంది. కాబట్టి ఇక్కడ అంటున్నాడు స్పష్టంగా, ఏమంటున్నాడంటే యెహోవా ఈరే, దేవుడే చూసుకుంటాడు కుమారుడా, నువ్వు దాని గురించి ఆలోచించొద్దు. మనం కూడా ఈరోజు చెప్పాలి, దేవుడే చూసుకుంటాడు నిన్ను ప్రతి విషయాన్ని బట్టి. అర్థమవుతుందా? ఈరోజు దర్శనాల్లో కూడా అబద్ధాలు చెప్పేవాళ్ళు ఉన్నారు. అందులో దర్శనాల్లో కూడా అబద్ధాలు చెప్పేవాళ్ళు ఉన్నారు, అబద్ధం ఆడేవాళ్ళు ఉన్నారు, వీడు దొంగ అని ఏలెత్తి చూపించే వాళ్ళు ఉన్నారు. చూపించవచ్చా? తీర్పు తీర్చవచ్చా? తీర్పు తీర్చడం మన పనా? చెప్పాలి. తీర్పు తీర్చడం మన పనా? ఎవరి పని మరి? తీర్పు తీర్చడం మన పని కాదు. యెహోవా ఈరే అని ఎవరికి అప్పగించాలి? దేవుడికి అప్పగించాలి. మనం చేతుల్లోకి తీసుకొనే తీసుకోకూడదు. మత్తయి సువార్త ఏడో అధ్యాయము, ఇది అందరికీ తెలిసిన వాక్యమే. చాలా మంది దీని గురించి ఎక్కువగా చెప్తూ ఉంటారు. మనం చాలాసార్లు ఈ మాటను చదివాం. మత్తయి సువార్త ఏడో అధ్యాయం మొదటి భాగం చదవండి.
మీరు తీర్పు తీర్చుకొనుడి,
మీరు తీర్పు తీర్చుకుడి, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు.
అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు తీర్పు తీర్చు
మీరు తీర్పు తీర్చు చొప్పుననే మిమ్మును గూర్చియు తీర్పు తీర్చబడును.
చొప్పుననే మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడుదు తీర్చబడును.
అవునా? ఏం చేయకూడదంటే మీరు తీర్పు తీర్చమాకండి. ఇద్దరు సహోదరుల మధ్యలో మూడో వ్యక్తి గారిని వెళ్ళి తీర్పు తీర్చొద్దు. ఇద్దరి మధ్యలో వచ్చి నువ్వు తీర్పుగా మాట్లాడొద్దు. తీర్పు తీర్చామంటే మనకు తీర్పు లేకుండా పోతుంది. నువ్వు తీర్పు తీర్చావు కాబట్టి ఇంతకు ముందే నీకు కూడా తీర్పు తీర్చబడుతుంది. కాబట్టి దయచేసి తీర్పు ఏ విషయమైనా మనం చెప్పాల్సింది ఒకటే, దేవుడే చూసుకోవాలి, దేవుడే మాట్లాడాలి, నిన్ను దేవుడే శిక్షించాలి, నిన్ను దేవుడే గద్దించాలి, నిన్ను దేవుడే మందలించాలి, దేవుడే నిన్ను చూసుకోవాలి. నేను మాత్రం నిన్ను ఒక్క మాట కూడా మాట్లాడను. దేవుడే చూసుకుంటాడు. ఎన్ని ఎన్ని విధాలుగా నువ్వు తీర్పు తీర్చినా, ఎన్ని విధాలుగా నువ్వు అన్నా దేవుడే చూసుకుంటాడు. ఈరోజు ఈ గజ్జి చాలా మందిలో ఉంది. దీన్ని గజ్జి అనాలి. ఏమనాలి? ఏంటిది?
నీ ఒంటి మీద ఒక చేయికి గజ్జి వచ్చి ఇంకో చేయి బాగుందనుకో, బాగున్న చేయి తీసుకెళ్ళి గజ్జున్న చేతి మీద పెడతావు నువ్వు? ఎందుకని పెట్టావు? చెప్పాలి, ఎందుకని పెట్టావు? కదా, ఈ చేతికి కూడా వచ్చిద్దని. ఇప్పుడు చాలా మంది క్రైస్తవులు, క్రైస్తవులు అందరిని అంటలేదు నేను, అందరినీ ఈ ఘాటిని కట్టేయట్లేదు, అందరూ అలా ఉన్నారని నేను చెప్పట్లేదు. కానీ కొందరు దేవుని వాక్యం తెలియని వారు, దేవుని వాక్యం లోతుకు తెలియని వారు చాలా మంది ఏం చేస్తున్నారు తెలుసా? తీర్పు తీరుస్తున్నారు. వాడలాగా, ఈడిలాగా, ఆమట్ట ఈడిట్ట, ఆమె ఆ మాట అంది, ఈమె ఆ మాట అంది, ఆ పాస్టర్ అలాగా, ఈ పాస్టర్ ఇలాగా, ఆ పాస్టర్ ఇలాగా, ఈ పాస్టర్ ఇలాగా, అది ఆ పెద్దమ్మ ఇలాగా, ఈ పెద్దమ్మ ఇలాగా, వాడు అన్నాడు, ఈడు అన్నాడు, అట్లా అన్నారు, ఇట్లా అన్నారు అని చెప్పి ఉన్నవి లేనివి మొత్తం కల్పించి, చెప్పాలి, ఉన్నవి లేని మొత్తం కల్పించి వేసేస్తున్నారు. ఏబు గ్రంథంలో ఒక మాట ఉంటుంది, చదవద్దు కానీ మనందరికీ ఒకటే సంచి అంట. పాపములన్నీ ముద్రించబడ్డాయి, అవన్నీ దాచబడతాయి అంట. అర్థమైందా? నువ్వు ఎవరికైతే తీర్పు తీర్చావో, ఎవరికైతే అన్యాయంగా నువ్వు తీర్పు తీర్చావో, అన్యాయంగా ఎప్పుడైతే మనం మాట్లాడతామో, ఎదుటి వ్యక్తికి ఎప్పుడైతే మనం తీర్పు తీర్చే విధంగా మనం ప్రవర్తిస్తామో, మనం చేసినవన్నీ చెప్పాలి, ఆ సంచిలో దాచబడతాయి. రేపు మీకు ఒక విషయం చెప్పనా? తీర్పులోకి వెళ్ళకూడదనే కదా వాక్యం చెప్తుంది. మీరు ఎవరికి తీర్పు తీర్చకూడదనే కదా వాక్యం చెప్తుంది. వాక్యం చెప్తున్నప్పుడు నిజంగా మన వాక్యాన్ని పాటించిన వారమైతే, నిజంగా మన దేవుని బిడ్డలమైతే ఎదుటి వ్యక్తికి ఎందుకు తీర్పు తీర్చాలి? తీర్పుతో నీకేం పని? తీర్పు తీర్చాల్సిందే దేవుడు కదా. మనం ఎందుకు తీర్పు తీర్చాలి? మనం కనుక తీర్పు తీర్చామంటే ఆ తీర్పు నిశ్చయముగా మనకు ముందే తీర్చబడుతుంది. పరలోకంలో కూడా అడుగు పెట్టలేం. చెప్పాలి, పరలోకంలో కూడా అడుగు పెట్టలేం. ఎదుటి వ్యక్తిని మనం ఎప్పుడైతే తీర్పు తీర్చటం ప్రారంభిస్తామో ఖచ్చితంగా మనకు తీర్పు తీర్చబడుతుంది, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మనం బైబిల్ గ్రంథంలోంచి ఇంకా క్షుణ్ణంగా చూసినట్టయితే చూడండి, కంట్లో నలుసు పడితే ఏం పడితే? కంటిలో నలుసు పడితే ఎదుటి వ్యక్తి కళ్ళలోకి మీరు చూడగలరా? భౌతికంగా శారీరకంగా చెప్తున్నాను. కంట్లో నలకబడింది, కంట్లో నలకబడితే ఎదుటి వ్యక్తి కళ్ళల్లోకి మీరు చూడగలరా? పోనీ ఎదుటి వ్యక్తి ఏం చేస్తున్నాడో చూడగలరా? ఎందుకని?
ఏముంది మన కంట్లో? నలుసు. అవునా? నలుసు పడింది మన కంట్లో, నలుసు పడింది. నలుసు పడింది కాబట్టి మనం ఎదుటి వ్యక్తిలో ఏముందో ఏమి విధంగా ఉందో మనము చూడలేము. అవునా? అయితే ఇక్కడ ఏమన్నాడు తెలుసా? నలుసు అన్న మాటకు అర్థము నలక. చెప్పాలి ఏంటిది? నలుసు అన్న మాటకు అర్థం నలక. స్పష్టంగా నలుసు అన్న మాట ఏమో హెబ్రీ పదం, నలక అన్నదేమో జెండలో తెలుగు పదంలో తర్జుమా చేశారు. అర్థమైందా? నలక అంటారు. మన కంట్లో నలకబడ్డప్పుడు ఎదుటి వారిని మనం చూడలేం, వాళ్ళు ఏం చేస్తున్నారో మనము చూడలేం. అయితే మన కంట్లో నలకబడ్డప్పుడు ఎదుటి వాడి కంటే మనం చెబుతా అంటే, మనం అంటే మనం కాదు, కొంతమంది చెబుతారంట, అరే నీ కంట్లో పెద్ద దూలం ఉందిరా తీసుకోరా అన్నాడంట. రెండు కళ్ళల్లో నలుసు నలకబడ్డది. రెండు కళ్ళల్లో నలకబడితే ఏమైతే కళ్ళు చెప్పాలి, కళ్ళు మూసకపోతాయి. అంటే కళ్ళు మూసేస్తాం, అది మంట పుట్టు ఒత్తుకోను గుచ్చుకోను. అవునా? కళ్ళు మూసేస్తాం వెంటనే. అది బయటకు వచ్చిన దాకా మన కళ్ళు కళ్ళుగా ఉండవు. అవునా? అట్లాంటి వ్యక్తి వాళ్ళ కళ్ళల్లో నలక, రెండు కళ్ళల్లో నలకలు ఉంచుకొని ఎదుటి వాడి కంట్లో చెప్తున్నాడంట, అరే నీ కంట్లో పెద్ద దూలం ఉందిరా నాకు కనపడుతుంది అన్నాడంట. దేవుడు అంటున్నాడు, అరే ముందు నీ కంట్లో ఉన్న నలకని చెప్పాలి, ముందు నీ కంట్లో ఉన్న నలుసుని తీసేయి, ఆ తర్వాత నీ సహోదరుడి కంట్లో ఉన్న దూలాన్ని తీయమని చెప్పటము, తీసుకోమని చెప్పటం చాలా సులువుగా కనపడుతుంది. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ముందు మనం సరి చేసుకొని, ముందు నీ బతుకేందో చూసుకో. అవునా? నీ బతుకు నా బతుకు ముందు మన బతుకులు సరి చేసుకొని ఆ తర్వాత ఎదుటోడికి ఏం చేయాలి చెప్పాలి? అప్పులు ఏం చేయాలి? మన బతుకు సరి చేసుకోవాలి ముందు. మనం అబద్ధాలు ఆడతాము, దొంగతనం చేస్తాము, జారత్వం చేస్తాము, అపవిత్రంగా ఉంటాము, చూడకూడనివి చూస్తూ ఉన్నాము. అర్థమవుతుందా? ముందు మన బతుకులు సరి చేసుకున్న తర్వాత అరే మారురా, మారు, రాకడ రాబోతుంది, మారు, దేవుడు రాబోతున్నాడు రా.